నీకు రక్షణ ఉందని అడుగుతున్నాను నేను. నువ్వు చేసే ప్రవచనాలకి, నువ్వు చేసే కార్యక్రమాలకి ఏ హిందూ శాఖ గుండెల మీద చేసుకుని భవిష్యత్తులో నీ కార్యకలాపాలు సక్రమంగా నడుస్తాయా? నిన్ను బతకనిస్తాననుకుంటున్నావా? నువ్వు చెప్పే ప్రవచనాలు, నువ్వు చెప్పే విధానం తప్పనకుండా ఉంటానని అనుకుంటున్నావా? ఎవరికి రక్షణ లేదు. మీరు చూస్తున్నటువంటి వీడియోస్లో ఈ హేట్ ఉంటే దాని మీద మీ యాక్షన్ ఏంటి చెప్పండి. ఇది హేట్ అని కామెంట్ పెట్టండి. ఆ వీడియో చూడడం ఆపండి, ఆ వీడియో సర్క్యులేట్ చేయడం ఆపండి, ఆ వీడియోని ఎవరికి పంపించకండి. దానికి భిన్నంగా మాట్లాడేటువంటిది ఈ స్వామి వారిది, ఈ స్వామి వారిది, మరొకరిది వీడియో అవి సర్క్యులేట్ చేయండి. హిందూ మతాన్ని గురించి గొప్ప సూక్తం వచ్చింది, దాన్ని సర్క్యులేట్ చేయండి. దరువు నరసింహాచార్యులు గారు అద్భుతమైన ప్రవచనం చెప్తారు, దాన్ని సర్క్యులేట్ చేయండి. సనాతన కాలంలో రజనీ కుమార్ గారు చెప్పారు, సర్క్యులేట్ చేయండి. విద్వేషానికి మనం అలవాటైన మొద్దుబారినటువంటి మనుషులైనాం. ఊళ్ళో నిప్పు అంటుకుంటే నువ్వు చూస్తూ కూర్చుని వే చలి కాచుకుంటే దాని పక్కనే ఉన్న నీ ఇంటికి నిప్పు అంటకుండా ఎంతకాలం ఉంటుందని చెప్తున్నాను నేను. ఎంతకాలం ఉంటుంది? ఈ దావా దావాగ్ని పెరుగుతూ ఉంటే, విద్వేషం పెరుగుతూ ఉంటే చప్పట్లు కొడతా ఉంటావు, సిగ్గులేదా? విద్వేషానికి సంబంధించినటువంటి ఐడియాలజీ ఇవాళ కాదు, ఆ రోజు ఎప్పుడో తయారు చేశారు వాళ్ళు దాన్ని. మీకు తెలుసా, గురు గోల్వాల్కర్ అనేటువంటి ఆయన we and our nationhood అనే పుస్తకంలో రాసి పెట్టాడు, హిట్లర్ పద్ధతులను అనుసరించి వీళ్ళందరినీ చంపేయాలి. ఆయన రాసి పెట్టాడు, హిందువులు కాకుండా వేరే వాళ్ళకి హక్కు రాకూడదు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది.
ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतङ्गमय।
Hindu dharmam అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. Hindu dharmam అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం ఉపమానమిది నిత్య నూతనం.
ఇటువంటి ప్రయత్నం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒకసారి జరిగింది. ప్రార్థనా సమావేశానికి వెళ్తున్నటువంటి మహాత్మా gandhi ని ఒక ఆయన మూడు బుల్లెట్లతో కాల్చి చంపేశాడు. ఆయన కూడా జీవితంలో గుండు సూదితో ఎవరితో మర్డర్ చేసినాడు కాదు. అంచేత గుండు సూదితో ఇప్పటిదాకా మర్డర్ చేయడం భవిష్యత్తులో చేయడం ఏ గ్యారంటీ లేదు. అలాగే ఇది తన ఒక తన ఇద్దరు బిడ్డలతో బయట, అర్థం చేసుకోండి విషయాన్ని, తండ్రి డొక్కలో ఇద్దరు బిడ్డలు ఉన్నారు. తండ్రి డొక్కలో పడుకున్నటువంటి ఇద్దరు బిడ్డలు వాళ్ళు బయట ఆరు బయట పడుకుని ఉంటే వాళ్ళని సజీవదహనం చేశారు వీరి యొక్క రాష్ట్రంలో. ఆయన పేరు గ్రాహం స్టైన్స్. ఎవరైనా తండ్రి దగ్గర పడుకున్నటువంటి ఇద్దరు పసిపిల్లల్ని సజీవదహనం చేసేటువంటి రాక్షసులు ఎవరైనా ఉంటారా? వాళ్ళు కూడా అంతకుముందు ఏమీ చేయలేదు. అందుచేత విద్వేషం ఒకసారి తలకెక్కిన తర్వాత ఏం చేస్తారో కూడా తెలియదు. ఇది సంఘటనల పరంపరలో భాగమే కానీ ఇది విడి సంఘటన కాదు అని చెప్తున్నాం మనం. ఇది అంతకుముందు దబోల్కర్ని చంపేసిన, గోవింద్ పన్సారేని చంపేసిన, కల్బుర్గిని చంపేసిన, గౌరీ లంకేష్ని చంపేసిన, దాని గురించి ఆ శ్రీరామ సేన అనేటువంటి ఒక సంస్థ గురించి మాట్లాడుకుంటే ఎంత తెలివి తక్కువతనమో, అదొక వే అదొక వేరే సంస్థ రామరాజ్య స్థాపన అనేటువంటిది మాట్లాడుకుంటే ఎంత తప్పు, గాడ్సే ఒక ఒక ఒంటరి హంతకుడిగా చూస్తే ఎంత తప్పు, గ్రాహం స్టెయిన్స్ని చంపేసిన ఆయన వాళ్ళని ఓ విడి హంతకులుగా చూస్తే ఎంత తప్పు, కథువాలో ఒక పసిపాపని అసి అసిఫా అనేటువంటి ఒక చిన్న పసిపాపని ఆలయంలో దాచిపెట్టి కంటిన్యూస్గా ఆమెను బయట వాళ్ళని పిలిపించి రేపులు చేయించి, ఆ పసిపాప చనిపోయిన తర్వాత వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత జై శ్రీరామ్ అని బయట ఊరేగింపులు తీసిన వాళ్ళది ఏదో విడి సంఘటన అని అనుకుంటే ఎంత తప్పు. లేకపోతే గుజరాత్లో బిల్కి ఆమె బిల్కిస్ బానో ఆమెని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి సభ్యుల్ని పసిబిడ్డలు కూడా బండకేసి బాధ చంపేసి ఆమెను సామూహికంగా రేపు చేసి, ఆ రేపిస్టులు ఆ దుర్మార్గులు హంతకులు బయటకు రిలీజ్ అయిన తర్వాత వాళ్ళకి బొట్లు సేలవాలు పెట్టి హారతలు ఇచ్చి జై శ్రీరామ్ అని అదేదో చిన్న సంఘటన ఐసోలేటెడ్ అని అనుకుంటే వీటన్నిటి వెనకాల ఒక విద్వేషపు చట్రం ఉన్నదనే విషయం అర్థం చేసుకోకపోతే కనుక మనం కేవలం రాఘవరెడ్డినే చూస్తాము, అతని సైన్యాన్ని అతని వెనకాల. No, that is wrong. అందుచేత స్వామివారు చెప్తున్న విషయం అంటే వెనకాల ఏముంది చూడండి అని. వెనకాల ఏమన్నట్టు చాలామంది ఆధ్యాత్మికవేత్తలతో ఈ సభ పెట్టేటువంటి క్రమంలో మేము మాట్లాడాము. వాళ్ళ ఆశ్చర్యం ఏంటంటే మన దాకా వస్తే కానీ తెలియదు అనేటువంటిది, ఎందుకు ఈ దరిద్రం వచ్చిందో తెలియదు కానీ ఏమైందండి? బ్రహ్మకుమారీస్ మీద దాడి జరిగితే మజా చేసుకుందాము, వాళ్ళ మీద దాడి జరుగుతుంది కదా, వాళ్ళు తెల్లటి బట్టలు కట్టుకుంటారు కదా, వాళ్ళు ఏదన్నా సంతోషంగానే కనిపిస్తారు కదా, వాళ్ళ ఎన్నో ఎంత శ్రమ పడితే అయినా మంచిర్యాలలో బ్రహ్మాండాన్ని ఊరేగింపు తీశారు. ఎంత శ్రమ పడితే ఊరేగింపు జరుగుతుంది, దాంట్లో గోండ్లు ఆదివాసులు నృత్యాలు చేశారు. దాని వెనకాల వర్క్ నిర్వాహకులకు మనకు తెలుస్తుంది. కానీ దాన్ని చూసి వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద ఆఫీసులు ఉన్నాయి, గచ్చిబౌలిలో పెద్ద ఆఫీసులు, ఇలా మాట్లాడుతున్నటువంటి ఆధ్యాత్మిక ప్రపంచంలో చూస్తున్నాం, ఇలాంటి మాటలు వింటున్నాం. వాళ్ళ మీద దాడి జరిగితే నువ్వు సంతోషపడుతున్నావు, షిరిడి సాయిబాబా మీద జరిగితే కానిలే ఇదేదో చిన్న సంఘటన పోని, ఇది కొల్లాటరల్ డ్యామేజ్ అనేటువంటి మాట కూడా వింటున్నాం. ఏంటంటే ఇవాళ హిందూ మతం చాలా ముందుకెళ్ళిపోతుంది, ఎవరైనా ఇద్దరు ముగ్గురిని కొడితే ఏమైందిలేండి, అవే పట్టు కూర్చుంటే చాలా నష్టం జరుగుతుంది, హిందువులు సంఘటిత పడుతున్నారు, మీరు అడ్డు రాకండి అని చెప్పే పెద్దలు కూడా వచ్చారు. పోనీ అది కూడా కొల్లాటరల్ డ్యామేజ్, షిరిడి సాయిబాబాను వదిలేసుకుందాం అంటే నీకు రక్షణ ఉందని అడుగుతున్నాను నేను. నువ్వు చేసే ప్రవచనాలకి, నువ్వు చేసే కార్యక్రమాలకి ఏ హిందూ శాఖ గుండెల మీద చేసుకుని భవిష్యత్తులో నీ కార్యకలాపాలు సక్రమంగా నడుస్తాయా? నిన్ను బతకనిస్తాననుకుంటున్నావా? నువ్వు చెప్పే ప్రవచనాలు, నువ్వు చెప్పే విధానం తప్పనకుండా ఉంటానని అనుకుంటున్నావా? ఎవరికి రక్షణ లేదు, ఏ శాఖకి రక్షణ లేదు, ఆర్య సమాజ్కి రక్షణ లేదు, మరొకరికి రక్షణ లేదు. భవిష్యత్తులో జగద్గురు అనిపించుకునేటువంటి భారతదేశపు అత్యున్నతమైనటువంటి మహామేధ అనిపించిన ఆదిశంకరులకి రక్షణ లేదని నేను అనుమానిస్తున్నాను. మహనీయుడు జీయర్ స్వామి, ఆయనకి లక్షల మంది కోట్ల మంది భక్తులు ఉంటారు. ఆయన గురించి చాలా తేలి తేలిగ్గా మాట్లాడుతూ వీడియో పెట్టినటువంటి వెధవ దుర్మార్గుడు వీడు. వీడి అహంకారానికి అంతులేదు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే కేంద్ర మంత్రులే కూర్చుని మీ శంకరపేటలో ఏం చేస్తారు హిందూ మతాన్ని కానీ ఈసడించడం వల్ల ఇలాంటి వాళ్ళు పుడుతున్నారని నా ఉద్దేశం. నువ్వు gandhi జాతిపిత మహాత్మా gandhi ని లెక్క చేయవు, కబీరుని లెక్క చేయవు, షిరిడి సాయిబాబాని లెక్క చేయవు, ఎవరిని లెక్క చేయవు. ఈ మొత్తం ఆర్డర్లో ఈ ఇటువంటి ఇటువంటి కార్యక్రమం చేస్తుంటే rangarajan కొట్టేవాడు దాంట్లో తయారై వచ్చాడు. అతనికే మాత్రం మన చర్చ పరిమితం చేయొద్దు. ఇవాళ హేట్ వీడియోస్ గురించి చర్చ జరగాలి. మీరు చూస్తున్నటువంటి వీడియోస్లో ఈ హేట్ ఉంటే దాని మీద మీ యాక్షన్ ఏంటి చెప్పండి. ఇది హేట్ అని కామెంట్ పెట్టండి, ఆ వీడియో చూడడం ఆపండి, ఆ వీడియో సర్క్యులేట్ చేయడం ఆపండి, ఆ వీడియోని ఎవరికి పంపించకండి. దానికి భిన్నంగా మాట్లాడేటువంటిది ఈ స్వామి వారిది, ఈ స్వామి వారిది, మరొకరిది వీడియో అవి సర్క్యులేట్ చేయండి. హిందూ మతాన్ని గురించి గొప్ప సూక్తం వచ్చింది, దాన్ని సర్క్యులేట్ చేయండి. దరువు నరసింహాచార్యులు గారు అద్భుతమైన ప్రవచనం చెప్తారు, దాన్ని సర్క్యులేట్ చేయండి. సనాతన కాలంలో రజనీ కుమార్ గారు చెప్పారు, సర్క్యులేట్ చేయండి. ఇది కంటిన్యూస్గా జరగాలి. కానీ దీన్ని దాంతో సంబంధం లేకుండా ఇవాళ వచ్చాము, ఆ తప్పేరండి అని చెప్పాము, అయిపోయింది. ఒక ఆయన నాతో అన్నాడు, చాలా పాపులారిటీ వచ్చింది ఆయనకి, ఇంకెందుకు మీటింగ్ పెడతాను మీరండి. ఆయన పాపులారిటీ గురించి మేము మీటింగ్లు పెట్టట్లేదు, ఆయన పాపులారిటీ రావాలని కూడా మేము కోరుకోవట్లేదు, అసలు ఆయన పాపులారిటీ ఇష్యూగా మేము తీసుకోవట్లేదు. ఒక చెడు జరిగింది, ఈ తప్పు అనడానికి నోరు రా రానటువంటి వాళ్ళు చాలామంది వాళ్ళ హిందూ సమాజంలో ఉన్నారు. అండర్ కరెంట్ వీరరాఘవరెడ్డికి మద్దతు కనిపిస్తుంది అంటే అది వ్యక్తి మద్దతు కాదు, ఒక ట్రెండ్కి మద్దతు. విద్వేషానికి మనం అలవాటైన మొద్దుబారినటువంటి మనుషులైనాం. ఊళ్ళో నిప్పు అంటుకుంటే నువ్వు చూస్తూ కూర్చుని వే చలి కాచుకుంటే దాని పక్కనే ఉన్న నీ ఇంటికి నిప్పు అంటకుండా ఎంతకాలం ఉంటుందని చెప్తున్నాను నేను.
ఎంతకాలం ఉంటుంది ఈ దావా దావాగ్ని పెరుగుతూ ఉంటే, విద్వేషం పెరుగుతూ ఉంటే చప్పట్లు కొడతా ఉంటావు, సిగ్గులేదా? ఇవాళ నేను అడిగాను, ఎవరు అడిగితే ఆయనకి ఏం చెప్పానంటే జవాబు ఏమనంటే రేపు పొద్దున మమ్మల్ని కొడతానంటే మీ గురించి భయపడుతున్నానండి. నా నేనంటే నా గురించి అని చెప్పట్లేదు, నీ గురించి అని కూడా చెప్తున్నాను. నిన్ను కూడా కొట్టరని ఎందుకు అనుకుంటావు అని చెప్పాను. జరిగిన సంభాషణ చెప్తున్నాను. నిన్ను కూడా కొట్టరని ఎందుకు అనుకుంటావు? నువ్వు సేఫ్ అనుకుంటావా వాళ్ళతో జరిగిపోతుందని? ఈ రకమైనటువంటి ధోరణులు కాకుండా వాడి మీద జరిగితే మన మీద జరిగింది అనేటువంటి భావంతో మనం ముందుకు కదిలితే ఈ విద్వేషానికి అడ్డుకట్టడం వేయడం సాధ్యం అవుతుంది. దీని అంతటికీ మూలము, దీని అంతటికీ వెనకాల ఉన్నటువంటిది విద్వేష భావజాలము, విద్వేషానికి సంబంధించినటువంటి ఐడియాలజీ. ఇవాళ కాదు, ఆ రోజు ఎప్పుడో తయారు చేశారు వాళ్ళు దాన్ని. మీకు తెలుసా, గురు గోల్వాల్కర్ అనేటువంటి ఆయన we and our nationhood అనే పుస్తకంలో రాసి పెట్టాడు, హిట్లర్ పద్ధతులను అనుసరించి వీళ్ళందరినీ చంపేయాలి. ఆయన రాసి పెట్టాడు, హిందువులు కాకుండా వేరే వాళ్ళకి హక్కు రాకూడదు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది, అంతకంటే ముందు నుంచి స్టార్ట్ అయింది. ఈ ఐడియాలజీని గుర్తుపట్టడంలో మనం ఫెయిల్ అయితే veera raghavareddy ఆయనకి వీళ్ళకి సంబంధం అంటే సంబంధం లేదు. కానీ నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఎన్ని వీడియోలు చూపించమంటావు కొట్టమని నువ్వు చెప్పేవి, కొట్టండి మాట్లాడండి అని చెప్పినటువంటిది కాషాయ బట్టలు వేసుకున్న వాళ్ళు కొట్టమని మాట్లాడమని చెప్తారా? కాషాయ బట్టలకు అవమానం కాదు ఇది. కాషాయ బట్టలు వేసుకుని అలా చెప్తావా? అలా జరిగింది అలాగా. అందువల్ల మనం దీన్ని ఉపేక్షిస్తే ఈ హాల్లో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా బయట ఎవరు ఉపేక్షించిన వాళ్ళు ఎవరికి కూడా సేఫ్గా ఉండరు. నిప్పు అందరింటికి అంటుకుంటుంది. అంచేత నిప్పులు చిన్నగానే ఉన్నప్పుడే మనం దాన్ని గుర్తుపట్టాలి, ఆర్పాలి అని నేను చెప్తున్నాను. చూడండి, శ్రద్ధానందం చంపినవాడు gandhi భాయ్ అన్నాడు, అంతే వాడికి కావాల్సింది. తర్వాత ఏమన్నాడు మనం వివరంగా చెప్పట్లేదు, ప్రాబ్లం అది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా జరుగుతున్న మిస్టేక్ అది. ఇప్పుడు gandhi, నేను చిన్న మాట చెప్తాను. మాకు ఇక్కడ ఖదిజ్ఞాసి ఆశ్రమం అని ఆశ్రమం ఉంది, ఖదిజ్ఞాసి తత్వం అని మేము ఫిలాసఫీ తయారు చేసుకున్నాం. ఈ ఆశ్రమంలో ఒక పెద్ద హాల్ ఉంది, ఇప్పుడు డిస్మాంటిల్ చేస్తాం దాన్ని, మళ్ళీ కడుతున్నాం. ఆ హాల్ పేరు ఉపనిష ఉపనిషత్తు అని పెట్టుకున్నాం. ఉపనిషత్తు బయట ఒక ప్లేక్ పెట్టాలి, దాన్ని ఉపనిషత్తు గురించి ఏం పెట్టాలి నాకు అర్థం కాలేదు. ఉపనిషత్తు ఏమి చెప్పలే కదా ఏమైనా పెట్టడానికి, అది ఏమీ చూపించలేదు. ఆ బ్రహ్మం అనేటువంటి దాని గురించి ఉపనిషత్తులో ఏ రకమైనటువంటి వివరణ వర్ణన ఉండదు. అదేం పురాణం కాదు సహస్రనామాలు చెప్పడానికి. బ్రహ్మం దగ్గరికి వస్తే శబ్దాలు ఆగిపోతాయి, దాని గురించి ఎవరు మాట్లాడరు. ఎక్కడ వాక్కులు ఆగిపోతాయి, ఎతో వాచో నివర్తంతే వెనక వాక్కులు వెనక్కి మరలిపోతాయి, అది బ్రహ్మం. అందుచేత అక్కడ మా వాక్కులు లేవు, వర్ణనలు లేవు, ఏమి లేదు, ఏమి రాయాలి? కానీ ఏదో ఒకటి రాయాలి కదా. ఉపనిషత్తు హాల్ అని రాసి దాని కింద gandhi గారు బొమ్మ పెట్టాను. ఎందుకంటే ఉపనిషత్తుకి రూపం ఇస్తే ఏముందో gandhi తప్పితే మరేం లేదని నేను అనుకున్నాను. ఎందుకంటే ఉత్కృష్టమైనటువంటి మానవాళికి సంబంధించినటువంటి ఐడియాలజీ ఏదైతే ఉందో దాన్ని gandhi రిప్రజెంట్ చేస్తున్నాడు. gandhi మజాక్ కాదు, జోక్ కాదు. gandhi ని భారతదేశం ఎందుకు వదులుకుందంటే భారతదేశం గుడ్డితనం, అంధకారం, పిచ్చతనం వల్ల వదులుకుంది. ఇవాళ భారతదేశానికి సంబంధించిన ప్రతి సమస్యకే ఆయన దగ్గర సొల్యూషన్ ఉంది. gandhi గురించి ప్రపంచంలో అతి తక్కువ తెలిసిన దేశం అంటే భారతదేశం. బయట బయట తెలిసిన దేశాలు బయట ఎక్కువ నాలెడ్జ్ ఉంది. ఇండియా gandhi ని వాళ్ళు హేట్ చేస్తుంది. ఇండియా gandhi ని ఎందుకు హేట్ చేస్తుంటే సర్దార్ పటేల్ మాటలో చెప్తాను ఆయన. సర్దార్ పటేల్ ఏం చెప్పాడంటే, భారతీయులకి ప్రపంచం యొక్క అత్యుత్తమ మానవుడి యొక్క నాయకత్వానికి మీరు అర్హులు కాకుండా పోకండి అని ఏడ్చాడు ఆయన పటేల్. ఏ పటేల్ అయితే gandhi అన్యాయం చేశాడు, gandhi ప్రధాన కారణం దొంగ వేషాలు అబద్ధాలు చెప్తున్నారు. నేను చాలా మీటింగ్లో చెప్పాను. ఆ పటేల్ గారు ఏం చెప్పాడంటే, ప్రపంచం యొక్క అత్యుత్తమ మానవుడు మన ముందున్నాడు, ఆయన నాయకత్వానికి మీరు అర్హులు కాకుండా పోకండి అని పటేల్ ఏడ్చాడు. పటేల్ రోదన నిజమైంది, పటేల్ విగ్రహం పెట్టారు, కానీ ఆ నాయకత్వానికి మన అర్హులు కాకుండా చేశారు. ఇవాళ gandhi గురించి మనకు తెలిసింది ఏమీ లేదు. ఆయన తన కూ తన భార్యకు పురుడు పోసాడు. ఎవరికైనా తెలుసా? ఎవడన్నా పోసుకుంటాడు అలాగా? స్త్రీల సమస్యలు స్త్రీల కంటే బాగా ఒక స్త్రీ డాక్టర్ కంటే గొప్పగా డీల్ చేయగలిగినటువంటి మనిషి ఆయన. సఫాయి కార్మికులు వృత్తి చేయడమే కాకుండా దాన్ని ప్రయోగాలు చేసి దాన్ని ఎట్లా ఎరువులు మార్చాలనే విషయాలు చేశాడు. క్యాస్ట్కి సంబంధించి ఆయన అంత లోతుకెళ్ళాడు మనం చెప్పలేము అసలు మాటలు. అగ్రకులం వ్యక్తి సబర్మతి ఆశ్రమానికి వస్తే నువ్వు లోపలికి వచ్చిన తర్వాత నీ క్యాస్ట్ ఏంటని అడిగారండి. ఇదేంటిది మహాత్ముడు క్యాస్ట్ అడుగుతున్నాడు ఆశ్చర్యపోతే, నేను బ్రాహ్మణుడు అండి, మీరు ఎందుకు అడిగారు నాకు అర్థం కావట్లేదు. మహాత్ముడు బ్రా ఎవడని అడిగితే ఎలాగని, ఎందుకంటే బ్రాహ్మణులకు చేయడానికి మా దగ్గర వేరే పని ఉంది అందుకని అడిగాను అన్నాడు. బ్రాహ్మణులకు సఫాయి పని చేయాలి, వాళ్ళ పని అది. భార్య దళితుడి మూత్రపాత్ర ముట్టుకోలేదని బయటకు గంటపోయినటువంటి మనిషి, చే తోలు వలిచి చెప్పులు తయారు చేసినటువంటి మనిషి, దళితుల యొక్క విద్యని సమాజం అంతా కూడా విద్య కింద ఉంచుకోవాలని నైతాలిం తయారు చేసిన మనిషి, చక్రయ్య అనేటువంటి దళితుడిని తెలుగువాడిని తన బిడ్డగా పెంచుకున్నటువంటి మనిషి, ఎంతోమంది దళితుల్ని లక్ష్మికి వాళ్ళందరినీ పెళ్లి చేసినటువంటి మనిషి, వాళ్ళందరినీ తన సొంత బిడ్డలుగా చూసుకున్నటువంటి మనిషి, నారాయణ గురుతో కలిసి చేతులు కలిపి నడిచినటువంటి మనిషి. We have lost him. ఇవాళ దళితులందరికీ నమ్మించినటువంటి విషయం ఏంటంటే ఆయన దుర్మార్గుడు, ఆయన నీకు నష్టం చేశాడు, పరమ దుర్మార్గుడు, కథలు పాటలు రాస్తున్నారు, పిచ్చోడు అయిపోయారు. హిందువులందరూ పిచ్చోళ్ళు అయిపోయారు. ప్రపంచం నీ హిందూ మతం అని మీ మీ మీరు పెట్టినటువంటి దరిద్రపు సాధు సన్యాసుల మీరు హరిద్వార్లో కూర్చొని అందరినీ నరుకుతాం దాని గురించి కాదు. ఇద్దరిని చూసి ప్రపంచం హిందూ మతం తెలుసుకుంటే అప్పటిదాకా తెలియదు హిందూ మతం. ఇండియా భారతదేశంలో చెవు తేళ్లున్నాయి, పాములు పట్టుకుని తిరుగుతారు, వీళ్ళంతా పిచ్చోళ్ళని భారతదేశం అనుకుంటే vivekananda డు చికాగో వెళ్ళి మాట్లాడితే షాక్ అయ్యారు అందరూ కూడా. ఏమిటిది, ఏమిటి విజ్ఞానం అని బయటకు వచ్చి అనుకున్నారంట, ఈయన దేశానికి మనం మిషనరీలు పంపిస్తున్నామా, ఎంత తప్పు, ఆయన పంపించాలి మనం మిషనరీలు అని చెప్పుకున్నారు. రెండవసారి దిగ్భ్రాంతి ఎలా కలిగిందంటే, రాజుగారు పిలిస్తే gandhi గారు అక్కడికి వెళ్ళి అక్కడ నిలబడి, రాజుగారి దగ్గరికి వెళ్ళాలంటే ప్రోటోకాల్ మీద వెళ్ళాలి, ప్రోటోకాల్ మీద వెళ్ళాలంటే నువ్వు డ్రెస్ వేసుకోవాలి. ఈయనేమో గోచి పట్టుకుని వెళ్ళాడు, సాధారణ పూలు పొలం పొలం పని చేసుకునేటువంటి కూలీ రైతు ఆహారంలో పోయినాడు. పోతే ఆయన లోపలికి రానివ్వలేదు, వెళ్ళిపోతున్నాడు. ఎవరు వెళ్ళిపోతున్నారంటే gandhi గారు రాజుగారు లేదు లేదు ఆయన లోపలికి రమ్మనంటే లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళినప్పుడు విలేకరులు అడిగారు అందరి ముందు, రాజుగారు ఉన్నారు, gandhi గారు ఉన్నారు, ఏమండి ఆయన అన్ని రకాల కిరీటాలు డ్రెస్సులు వేసుకుని ఉన్నాడు, మీరేమో ఇలా నుంచున్నారు అంటే, ఏం పర్లేదండి మా ఇద్దరికి సరిపోయింది ఆయనే వేసుకున్నాడు అని చెప్పాడు. ఎవడనగలుగుతాడు ఈ మాట? ఎటువంటి సాహసం తెలుసా? ఆయన మీద మొట్టమొదట దాడి అనేటువంటిది దళితుల మీద ఆయన హరిజన యాత్ర చేస్తున్నప్పుడు అగ్రకుల హిందువులు మొట్టమొదటి దాడి హత్యా ప్రయత్నం చేశారన్న విషయం దాచిపెట్టారు.
ఆ ఆ అగ్రకులాలు రాళ్ళు విసురుతుంటే ఆయన కార్ల మీద వాలంటీర్లు ఏం చేయాలి, మహాత్ముడు ఎట్లా కాపాడుకోవాలనుకుంటే ఆయన కిందకి దిగి వస్తుంటే ఏంటి కింద దిగాడంటే వాళ్ళు రాళ్ళు విసురుతున్నారు కదా, ఆ రాళ్ళు మన తలకథ తగలాలి, కారు తగిలినాయి కదా, అన్యాయం కదా, మన తలకు తగలాలి కాబట్టి మనం నడిచి వెళ్ళాలని చెప్పి దాన్ని పాదయాత్రగా మార్చేటువంటి మహానుభావుడు ఆయన. చూసావా, విన్నావా ఇలాంటిది ఎప్పుడైనా? నీ మీద బాంబేస్ నీ మీద బాంబేస్తే నువ్వేం చేస్తావని అడిగితే ఆ పైలట్ గురించి ప్రేయర్ చేస్తానన్నాడు. విన్నావా ఎక్కడన్నా ఇలాంటి మాట? ఎక్కడ విన్నావా? నౌఖాలీలో ఎవరి గురించి ఆయన బాధపడ్డాడు? బీహార్లో ఎవరి గురించి బాధపడ్డాడు? ఆ పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తా ఇవాళ దేశానికి మహాత్ముడిని లేకుండా చేశారు. ఆయన ప్రకృతి చికిత్సల మీద ఆయన చేసినటువంటి పరిశోధనలు చెప్తేనే ఆ దాని ఆ ఫీల్డ్లో వీళ్ళు బికమ్ ఏ ఐకాన్. ఆయన మరొక దాన్ని ఏమంటారు, ఫిలాసఫీకి సంబంధించి ఆయన చేసినటువంటి కంట్రిబ్యూషన్ చెప్తేనే వీళ్ళు బికమ్ ఎన్ ఐకాన్. ఆయన హిందూ ముస్లిం యూనిటీ గురించి, ఆయన దళితుల యొక్క ఉద్ధరణ గురించి, ఒక నిరుపేద దళిత మహిళ, రోడ్లు ఉడిచేటువంటి దళిత మహిళ ఈ దేశానికి రాష్ట్రపతి, ప్రధాన రాష్ట్రపతి కావాలని కలగన్నాడే. మేము జయించాం దళిత బిడ్డలతోటి ఆయన యొక్క జయంతిని. ఎవరు చెప్తారు మీకు అబద్ధాలన్నీ కూడా? అలా ఎలా చేయగలుగుతుంది ఆవిడ? దళితురాలకి ఆవిడకి ఏ దిక్కుంది? ఆవిడ మాట్లాడలేదు కదా అంటే నెహ్రూ గారిని సెక్రటరీ కింద పనిచేయమని అడుగుతాను, నేను పనిచేస్తాను కావాలంటే అని చెప్పాడు. రాష్ట్రపతి ఉండాలి ఆవిడని. ఎటువంటి మహనీయుడు ఆయన! ఇన్ని అబద్ధాలు చెప్పారు మీరు ఇవాళ. అందువల్ల దళి ఏ దళితుల గురించి రక్తాన్ని ఎముకలను అరగదీశాడో ఆ దళితులకు శత్రువుగా మార్చారు. ఏ ముస్లింల గురించి హిందువుల గురించి అరగదీశాడో ఆ ముస్లింలకు హిందువులకు శత్రువుగా మార్చారు. ఏ హిందూ మత ప్రపంచం నిర్ఘాంతమైంది ఆయన చూసి. ఎక్కడెక్కడ మనుషులు వచ్చారు, వచ్చి ఆయన గొర్రె పిల్లలాగా ఆయన ఆయనకు శిక్ష వేసినటువంటి బ్రిటిష్ వాడు ఏడ్చాడు. ఆయన చూసినటువంటి వాళ్ళు, ఆయన కలుసుకున్నటువంటి వైస్రాయ్ రాసుకున్నాడు, నేను దేవుణ్ణి చూస్తున్నాను, మామూలు మనిషిని కాదు, నేను శిక్ష వేస్తున్నాను, ఇంకో పెద్ద వెనక కొడుతున్నాను ఆయన రాసుకున్నాడు. ఆయన శిక్ష వేసిన వాడికి ఆయన చెప్పులు కుట్టించాడు. అటువంటి వ్యక్తి ఆయన. బాంబు వేస్తే, ఆయన మాట్లాడుతున్న ప్లేస్లో బాంబు వేస్తే అందరూ మారిపోయారు. మానవాతీత గుణం కాదు ఇది. ఆయన ఒక్కడ కూర్చున్నాడు, విలేకరులు వెనక్కి వచ్చి బాంబు వేస్తే ఎలా కూర్చున్నారని ఆయన అంటే ఎంత అదృష్టం ఉండాలి ప్రార్థనా సమావేశంలో అని చెప్పాడు. ఇది హిందూ మతం యొక్క విలువ. హిందూ మతం ప్రపంచాన్ని చూసి దిగ్భ్రాంతి చెందింది ఎందుకని రాజగోపాలాచార్య గారు రాశాడు. అందరికీ ఐన్స్టైన్ యొక్క ఎలిజీ తెలుసు. ఎలిజీ కాదు అది, ఐన్స్టైన్ బతికుండగానే రాశాడు. ఈయన అర్థం చేసుకోవడానికి భవిష్యత్ మానవాళి దిగ్భ్రాంతులు అవుతారని. కానీ రాజగోపాలాచార్య రాశాడు, ఆయన పడుకుని చచ్చిపోలేదు, నిలబడి చచ్చిపోయాడు. నిలిచి ఉండగా, నిలబడి కూడా కాదు, నడుస్తుంటే చచ్చిపోయాడు. అది కూడా కాదు, ఆయన రాముడి దగ్గరికి వెళ్తున్నాడు. రాముడు ఆయన వచ్చేదాకా ఆగలేక లాగేసుకున్నాడు.
ఆయన వచ్చేదాకా ఆగలేక రాముడు తను తీసేసుకున్నాడు అని చెప్పాడు. ఏం చెప్పాడు? అటువంటి మహనీయుడు ఆయన. అటువంటి మహనీయుడి మీద ఇవాళ అనని మాట లేదు. ఆయన గురించి ఎక్కడన్నా ఒక్క మాట పొగిడితే, ఇరవై పాతికేళ్ల క్రితం నేను ఒకసారి రాస్తే ఆయన కూడా అవకాశం ఇద్దాం, gandhi ఎవడో చెప్పడానికని ఎవడో రాశాడు, నువ్వు ఎవడో అవకాశం ఇవ్వడానికి, నువ్వెవరో సాధించి పెట్టావు దేశాన్ని, ఎవడు రక్తం వల్ల దేశం వచ్చిందిరా నీకు తెలుసా అసలు? ఇలాంటి దరిద్రపు మేధావులంతా కూడా. నేను ఇందాక వారిని వద్దన్నాను, ఎందుకంటే మా మనసులో అగ్ని ఉంది కాబట్టి. ఎందుకంటే మా ఈ మార్క్సిస్టు ఈ లెఫ్ట్ అంటే నాకు మీడియా మీటింగ్ తెలియదండి, వామపక్షం ఎందుకంటారో తెలియదు, దానికి చెప్తారు స్టోరీ. ఫ్రాన్స్లో అటు కూర్చున్నారు ఇటు కూర్చున్నారు, మాకేంటి లెఫ్ట్ అంటే నాకు తెలిసిన మీనింగ్ ఒకటే, లెఫ్ట్ అంటే వదిలివేయబడిన వారు అని. క్షమించండి, దురదృష్టం అంటే భారతదేశం వదిలేలే, భారతదేశాన్ని వీళ్ళు వదిలేశారు ఫస్ట్. ఎందుకంటే ఈ దేశంలో వచ్చిన ప్రతి దరిద్రంలోనూ వీళ్ళు చెయ్యింది, దేశ చీలిక దగ్గర నుంచి ఇప్పటికి తెలియదు. వీళ్ళు మేధావులు, వీళ్ళు వీళ్ళు జడ్జిమెంట్లు చెప్తారు, వీళ్ళు ఎవడు ప్రోగ్రెస్ ఎవడు కాదు చెప్తారు. మీరు మాట్లాడుతున్న జార్గాలు కూడా కనిపిస్తుంది అన్నందుకు నన్ను క్షమించగలరు, ఎందుకంటే అది మతం, అది వడ్డన వదలదు. మీరు ఈజీగా మాట్లాడేస్తున్నారు ఆ మాటల్ని. అందుకని ఈ సభ వెళ్తున్నటువంటి విధానం వేరు, మీరు మళ్ళీ నన్ను ఎక్కడికో తీసుకెళ్తున్నారు, అందరూ తెలుసు. ఎందుకంటే అసలు వాళ్ళ కాళ్ళు చేతులు లేవండి మతం అందరికి దేశంలో. ఆ కాళ్ళు చేతులు ఇచ్చేటువంటి వాళ్ళే సోకాల్డ్ అంబేద్కరైట్స్ను కమ్యూనిస్టులు. దౌర్భాగ్యం అక్కడ దాకా జరిగింది. మీరు కూర్చుని ఈ నచ్చజెప్పే భాషలో మాట్లాడుతున్నారు. మా హృదయాల్లో అగ్ని ఉంది, మా హృదయాల్లో అగ్ని ఉంది చెప్తున్నాను నేను. అందు భారతదేశంలో నిజమైనటువంటి తత్వాన్ని గురించి, ధర్మాన్ని గురించి, gandhi గురించి, గఫార్ ఖాన్ గురించి, కబీర్ గురించి మాట్లాడుకోకుండా మాట్లాడుకోగలుగుతాం మనం? అందుచేత నిజమైన ధర్మాన్ని మాట్లాడేటప్పుడు gandhi ప్రసక్తి ఖచ్చితంగా అవసరమే. మీరు మంచి మాటలు చెప్పారు, నన్ను క్షమించండి. ఎందుకంటే ఆ అబ్దుల్ రషీద్ తాలూకు మ్యాటరు, అబ్దుల్ రషీద్ బాయ్ అన్నాడు అనే దాని మీద సాయంత్రానికి వంద వీడియోలు చేసే పెద్దలు ఉన్నారు కాబట్టి సమస్య అదే వచ్చింది కదా, సమస్య అదే వచ్చింది. ఏం చేసుకుంటూ చూసుకుంటాం చెప్తున్నాను నేను. ఏం ఏమి చెప్తున్నారో రోడ్డు మీద తీసిన నిలదీస్తాం, ఏం చిన్నగా వదిలిపెట్టేవాళ్ళం కాదు. ఎందుకంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు మంచి మాటలు రాశాడు, సమానత్వం కోరుకున్నాడు, ప్రతి చోట సమానత్వం కోరుకున్నాడు, పురుషులకి స్త్రీలకి మధ్య, తెల్ల వాళ్ళకి నల్ల వాళ్ళకి మధ్య, దళితులకి పై వాళ్ళకి మధ్య, అందరి మధ్య సమానత్వం కోరుకున్నాడు. మనం ఇంకా సాధించుకోవాల్సి ఉందని ఆ మహానుభావుడు ఒకటి రాసి పెట్టింది. ఆ ప్రజాశక్తి బుక్ హౌస్లో మూల ఆ ఒక్క పేర ఉంది, దాన్ని ఎవడో చదవడు, మిగతా ఎవడు రాయలేదు. ఆయన కూడా రాసిన తర్వాత దాన్ని మరి ఎక్కడా చెప్పలేదు, ఏదో గాంధీయన్స్ మీటింగ్ వెళ్ళి చెప్పాడు, మరి మిగతా చోట్ల ఎందుకు చెప్పలేదు తెలియదు. ఏ వర్గానికి రిప్రజెంటేటివ్, జాతీయ సామ్రాజ్యవాద వర్గానికా జాతీయ బూర్జువా వర్గానికా తేల్చుకోవడానికి వాళ్ళ జీవితాలు సరిపోయినాయి. వాళ్ళని వదిలిపెట్టలే, వాళ్ళే వదిలేశారు. ఏదో ఒకటి లెఫ్ట్ అయితే జరిగింది. అందుచేత ప్లీజ్ ఈ ఈ ఈ ప్రోగ్రెసివ్ మార్క్సిస్ట్ నాన్ మార్క్సిస్ట్ జార్గాన్లకు మమ్మల్ని లాగొద్దు.
We have vexed. భారతదేశం అసలు మతోన్మాదం మీద ఆకర్షణతో కాదు, వీళ్ళ పట్ల వికర్షణతో పరిగెడుతుంది. అందుచేత వదిలిపెట్టండి ఆ గొడవ. ఇవాళ చర్చ జరుగుతోంది. నేను ఒక మాట చెప్తున్నాను, వాళ్ళలో కూడా చాలా రకమైనటువంటి మార్పులు, ఆలోచనలు కలుగుతున్నాయి, ఆ ధోరణులు కనిపిస్తున్నాయి. కానీ సరిపడినంత ఉందా అంటే లేదు. కానీ ఉంది కదా అని సంతోషపడుతున్నాం. ఏం చేయాలి, అందరూ సోదరులే, వాళ్ళ ఆశయాలు మంచివి, ఆదర్శానికి మంచివి కోరుకునే వాళ్ళంతా కూడా నాకు తెలిసి వామపక్షాలకు వెళ్తారు. నా బాధ అది. ఆదర్శాన్ని మంచిగానే కోరుకునే ambedker వెళ్తారు, అది నా బాధ అది. కానీ ambedker స్వయంగా రాజ్యసభలో లేచి నిలబడి దళితుల గురించి ఒక స్కీమ్ పెట్టండి, ఆ స్కీమ్కు మహాత్మా gandhi పేరు పెట్టండి, ఎందుకంటే ఆయన హృదయానికి వాళ్ళు అత్యంత దగ్గర అని చెప్పాడు. ఎవరు? దళితులు గాంధీజీ హృదయానికి. ఎవరి గురించి దాచిపెట్టావు ఈ మాటలు? ఇలాంటి వెయ్యి చెప్తాను. అంచేత ఏ విషయాన్ని వ్యాప్తి చేస్తా ఉన్నారో ambedker పేరు మీద, మరొకళ్ళ పేరు మీద, అది సహాయపడింది వాళ్ళకి. కాగల కార్యాన్ని వీళ్ళిద్దరూ నెరవేర్చారు. వాళ్ళు వెళ్ళి కూర్చున్నారు. వాళ్ళకి చరిత్ర నిర్మించే తెలివితేటలు కానీ, రాసుకునే శక్తి కానీ, కన్విన్స్ చేసే ఇది కానీ లేదు. ఇవాళ అసలు చరిత్రను మర్చిపోయేలా చేయడంలో మాత్రం చాలామంది చేశారు. ఆ జోలికి వెళ్ళద్దు, మన సభ ఇప్పటికే దారి తప్పుతూ ఉంది. మనం మాట్లాడుకోవాల్సింది విద్వేషాన్ని గురించి, మనం మాట్లాడుకోవాల్సింది హిందూ ధర్మం యొక్క అసలైనటువంటి స్ఫూర్తిని గురించి. ఖచ్చితంగా వారి గురించి మాట్లాడుకుందాం. ఇప్పటిదాకా నేను మాట్లాడిన మాటల్ని దాని ఏమంటారు, పాజిటివ్ అండ్ స్పోర్టివ్ స్పిరిట్లో తీసుకోమని సోదరుడిని, మా స్కైలాబ్ బాబు నాకు కొత్త మిత్రుడు, కుల వివక్ష పోరాట సమితి నాయకుడు, చాలా మంచి హృదయంతో నేను నా కళ్ళతో చూసిన ఒక విషయం చెప్తాను. స్కైలాబ్ బాబు గారు మీరు చేయండి. నేను రవికుమార్ గారు
నాకు ఈ స- సన్మానాన్ని అనుకుంటే ఏం చేశాను కనుక.
అంటే మీరు దీన్ని తీసుకుని నేను ఇండిపెండెంట్ కాదు, నా వెనకాల చాలామంది ఉన్నారని కొంచెం చూసుకుంటారండి. మీరు మీ మీ మీరు దూరంగా ఉంచి వదిలిపెట్టినటువంటి కుటుంబంతో దగ్గరగా తిరగండి అని మిమ్మల్ని వేడుకుంటున్నాం సభాముఖంగా. మా బ్లడ్ మీ బ్లడ్ ఒకటే. మా మిత్రుడు స్కైలాబ్ బాబు గారు అంటే వారు మాట్లాడుతున్న నేను చెప్తున్నాను, వారు నిన్న అద్భుతమైనటువంటి సమావేశం rangarajan గారి గురించి నిన్న ఒక ఇరవై సంఘాలను పిలిచి దానికి పెట్టడం అనేది జరిగింది. ఆశ్చర్యమైన రీతిలో నన్ను పిలిచి పెద్ద మనిషి గౌరవించారు. అయితే నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఆ సభలో అక్కడికక్కడే ఆయన్ని పట్టుకుని ఏమి ఈయన పెద్ద మీటింగ్ పెట్టావు, ఏం దళితులను వాళ్ళు చచ్చిపోలేదా అని మాట్లాడేటువంటి పెద్దలు కూడా చూసాం మేము. దళితులు వాళ్ళు చచ్చిపోయినప్పుడు అంతకంటే పెద్ద ఇష్యూస్ చేయగలిగినటువంటి సామర్థ్యము, తెలివితేటలు, చరిత్ర ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి ఏం భయపడేవాళ్ళం కాదు. చేత ఈ సోదరుడు చాలా గొప్ప హృదయంతో, అదేవిధంగా రెండు కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు కూడా జాన్ వెస్లీ గారు కానీ, కొన్న సాంబశివరావు కానీ rangarajan గారి దగ్గరికి వెళ్ళటము, మద్దతు ఇవ్వడము, అలాగే కుల వివక్ష పోరాట సమితి నేను అనుకుంటే ఈ పాత్ బ్రేకింగ్ స్టెప్స్ ఇవి, ఇంకా పెద్ద పెద్ద స్టెప్స్ మేము కోరుకుంటున్నాము. ఇటువంటి పాత్ బ్రేకింగ్ స్టెప్స్ వేసి ఇవాళ ఒక కొత్త ఆలోచనని తీసుకొస్తున్నందుకు ఈ ఆలోచన అనేది ఇంకా ముందుకు వెళ్ళి సుందరయ్య గారు రాసినటువంటి నిజమైన సమానత్వం వైపుకి మనం ఆలోచన చేస్తామేమో అనేటువంటిది నేను కోరుకుంటూ వారి తరఫున, మీ అందరి తరఫున నేను ఒక వాగ్దానం ఇచ్చాను నిన్న సభలో. కుల వివక్ష పోరాట సమితి శైలాబాబు గారు ఎక్కడ ఉంటే మేమంతా అక్కడ ఉంటామని చెప్పాను. మీ సభాముఖంగా చెప్తున్నాను నేను. We are with him. వీరి సంస్థతో పాటు, ఎందుకంటే ఆశయం సమానత్వమే అందరికి కూడా. అలాగే తమ్ముడు నాకు, ఆ తమ్ముడు కూడా శ్యాము, ఆ తమ్ముడు, వీళ్ళందరికీ కూడా ఆహ్వానం చెప్తూ మేము మీ సోదరులం, మేము we are will be always with you till our last breath. మేము చిట్ట చివరి ఊపిరి తీసుకునేదాకా మీతో పాటు ఉండేటువంటి స్నేహితులం మేము.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.